Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటి ఈరోజు మార్నింగ్ క్లీనింగ్ అనుకుంటున్నారా? ఈరోజు వచ్చేసి పండగ అండి. సండే రోజు బ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. సో లక్ష్మి వాళ్ళ పండగ కాబట్టి తను ఈరోజు రాలేదన్నమాట. అందుకని చెప్పేసి నేనే ఇంటి ముందు లోపల అంతా క్లీన్ చేసుకుంటున్నాను. సో నేను తను వస్తుందని చెప్పేసి కొంచెం లేట్గా లేసాను. తర్వాత చూస్తే ఈరోజు సండే, అందులోనూ వాళ్ళ పండగ ఉంది కాబట్టి రాదు కదా అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు లేసి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నాను. లోపల పాలు పెట్టేసి మర్చిపోయి బయట క్లీన్ చేసుకుంటూ ఉన్నానా, జస్ట్ మిస్, లేదంటే కనుక పాలన్నీ కూడా పొంగిపోయాయి. కసు కొట్టేసి నేను ఇంటి ముందు నీళ్ళు చల్లేంత వరకు మర్చిపోయాను అనమాట. లోపలంతా కూడా కసులు కొట్టుకొచ్చాను, తీరా కొంచెంలో మిస్ అయిపోయింది. ఇంకా బయట అంతా కూడా నేను రోజు కూడా ఖచ్చితంగా బండలు తుడుచుకుంటామండి మార్నింగ్ టైంలో. ఇల్లంతా నాకు బండలు తుడుచుకుంది అసలు ఇంట్లో పూజ కూడా చేయబుద్ధి కాదు. వాళ్ళు రాకున్నా సరే నేను ఒక్కదాన్నున్నా కూడా ఖచ్చితంగా నేను కసులు కొట్టి బండలు తుడుచుకునేంత వరకు పూజ చేసిన ఫీలింగ్ నాకు రాదనమాట. ఇల్లంతా నీట్గా ఉంటేనే నాకు పూజ చేసుకున్నంత హ్యాపీగా ఉంటుంది. ఇల్లు అలాగే పెట్టేసి పూజ చేశాను అనుకోండి, అంత హ్యాపీనెస్ ఉండదు. అందుకని చెప్పేసి ఖచ్చితంగా నేను వాళ్ళు రాకున్నా కూడా నేనే క్లీన్ చేసుకుంటాను. ఈరోజు వచ్చేసి చాలా సింపుల్గా వేస్తున్నాను ముగ్గు. ఏదైనా నాకు పండగ కానీ వ్రతాలు కానీ ఇలా ఏదైనా ఉంది అంటేనే కొంచెం పెద్దగా వేసుకుంటాను ముగ్గులు, లేదంటే కనుక ఇలా సింపుల్గా వేసుకుంటాను అనమాట. నార్మల్గా అయితే ముగ్గు వేసే డ్యూటీ కూడా నేను తీసుకోను, అది కూడా లక్ష్మీనే చేసేస్తుంది అనమాట. సో ఇంకా ఎప్పుడైనా ఫ్రైడేస్ కానీ లేదా ఏదైనా ఫెస్టివల్స్ ఉంటే అప్పుడు నేను వేసుకుంటాను. తనను వద్దులే నేను వేస్తాను అని చెప్పేసి అంటే తను వేయదనమాట. ఇంక ఈరోజు తను రాలేదు కాబట్టి ఇంటి ముందు ముగ్గు కూడా నేనే వేసేసాను. మా ఇంట్లో బీభత్సమైన దోమలు వస్తున్నాయండి. ఎక్కడి నుంచి వస్తున్నాయో, దానికి అంత బలం ఎక్కడి నుంచి వస్తుందో కూడా అర్థమవుతలేదు. అసలు ఈ దోమల బ్యాట్ పుణ్యమా అని ఆ దోమల్ని చంపుతున్నాం, కానీ ఇది కానీ లేకుంటే మేము చచ్చిపోతాం. మేము రక్తాలు తాగి తాగి మా రక్తాలు మమ్మల్ని చంపేస్తాయేమో అనిపిస్తుంది నాకు నిజంగా. అన్ని దోమలు వస్తున్నాయి. ఆ దోమలు ఎక్కువ చంపటం వల్ల బ్యాట్ కూడా ఎక్కువ రోజులు పనిచేయట్లేదు అనమాట. సో ఈరోజు సండే కదండి, మా ఆయన వచ్చేటప్పుడు వచ్చేసి ఫిష్ తీసుకొచ్చాడు అనమాట. సో అవన్నీ కూడా ఒక ఆంటీ వచ్చింటే ఆ ఆంటీతో క్లీన్ చేపిస్తున్నాను, ఎందుకంటే నాకు ఇవి క్లీన్ చేయటం రాదనమాట. సో అందుకని ఆ ఆంటీ వచ్చింటే కొద్దిగా క్లీన్ చేయండి ఆంటీ అని చెప్పేసి అంటే క్లీన్ చేస్తుంది అనమాట. ఈరోజు మా ఇంట్లో చేపల పులుసు, చేపల ఫ్రై అనమాట. ఈ ఫిష్ వచ్చేసి ఒకటే ముళ్ళు ఉంటుందండి, సైడ్స్కి ఉంటాయి కానీ అవి పెద్దగా ఏమి ప్రాబ్లం ఉండదన్నమాట, తీయటానికి ఈజీగా వస్తుంది. ఒక్కటే ముళ్ళు ఉండే ఫిష్ తీసుకొచ్చాడనమాట. ఎక్కువ ముళ్ళులు ఉన్నాయనుకోండి తినేటప్పుడు చిరాకు అనిపిస్తుంది, అలాగే తీసేటప్పుడు కూడా భయం వేస్తుంది. తీసుకోకుండా తిన్నామంటే గొంతులో ఇరుక్కుంటుంది. అది కూడా నేను ఫేస్ చేశాను. నా కొడుకు చిన్నగా ఉన్నప్పుడు 9 మంత్స్ బాబు అనుకుంటా. సో మేము మా ఊరు అమ్మ వాళ్ళ ఇంట్లో చేపలు తీసుకొచ్చింటే తిని ఇంకా ఊరికి రావాలి మేము, అమ్మ తడుతూరికి రావాలి. ఆ రోజు అన్న వాళ్ళు చేపలు తీసుకొచ్చినారని చెప్పేసి తిని పోదురులే అని చెప్పేసి తింటున్నామా. ఆ రోజు పోలియో డ్రాప్స్ వేయించాలని చెప్పేసి తింటూ తింటూ ఈరోజు జగన్కి పోలియో డ్రాప్స్ వేయించుకొని వెళ్ళాలన్నా నువ్వు అక్కడ డ్రాప్ చేయని చెప్పేసి అడుగుతున్నా. అడుగుతూ అడుగుతూ మాట్లాడుతూ తినటం వల్లనో ఏమో తెలియదు కానీ ముళ్ళు ఇరుక్కొని నా బాధ మామూలు బాధ పడలేదు నేను. 2 రోజులు జ్వరం వచ్చింది దానికి, నోట్లో నుంచి బ్లడ్ బాగా వచ్చేసింది. అప్పటి నుంచి ఇంకా మళ్ళీ ఒక 6 years 7 years నేను తినలేదు అసలు ఫిష్. సో తర్వాత మళ్ళీ మళ్ళీ తినాల్సి వచ్చిందనమాట. సో ఫస్ట్ అయితే తోకలు ఉంటాయి కదండి, చేప తోకలు, అలాగే హెడ్ తలకాయ ఉంటుంది కదా, దానితో పులుసు పెట్టేశాను. ఇంకా మధ్యలో ఉండే మంచి మంచి పీసెస్తో వచ్చేసి ఫ్రై చేద్దాము అని చెప్పేసి ఒక కాటన్ క్లాత్లో ఈ నీట్గా కడిగినటువంటి చేప ముక్కలను పెట్టేసి పెడతానన్నమాట. అందులో కొంచెం వాటర్ కంటెంట్ ఉన్నా కూడా మనం బాలెలో వేయగానే చిట్లుతాయి అన్నమాట, మొత్తం పీలినట్టుగా అవుతాయి. అందుకని చెప్పేసి ఆ వాటర్ అంతా దిగిపోయేంత వరకు ఇలా క్లాత్లో పెట్టేసి దీనిపైన బరువు పెట్టామనుకోండి, తడి ఏదన్నా ఉన్నా కూడా మొత్తం పీల్చేసుకుంటుంది. మనం ఫ్రై చేసుకునేటప్పుడు నూనెలో వేస్తాం కదా, ప్రాబ్లం ఉండదు అనమాట. సో ఇప్పుడు రిలాక్స్ అయ్యి కాఫీ తాగుదాము అని చెప్పేసి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత కాఫీ తాగుతున్నాను అనమాట. సో ఇంకా పూజ కూడా అయిపోయింది. పూజ కూడా కంప్లీట్ చేసుకొని ప్రశాంతంగా కూర్చొని కాఫీ అయితే తాగుతున్నాను. సో ఇంతలోపు ఒక ఆంటీని రొట్టెలు చేస్తానని చెప్పేసి అయితే అనిందనమాట. సరే రమ్మని పిలిచాను. సో చూడాలి ఎలా చేస్తుందో. ఇంకా ఇది వచ్చేసి మెంతులు నైట్ నానబెట్టేసి మిక్సీకి వేసి పెట్టాను అనమాట. బాగా పేస్ట్ లాగా అయిపోయింది. ఇది వచ్చేసి మనకి కండిషనర్ లాగా చాలా బాగా పనిచేస్తుందండి హెయిర్కి. ఓపిక ఉండి వారానికి 2 సార్లు కనుక ఇది హెయిర్కి అప్లై చేసుకుంటే మాత్రం కండిషనర్ కూడా పనికిరాదు దీని కింద, అంత బ్యూటిఫుల్గా వర్క్ చేస్తుంది. సో చెప్పాను కదా ఒక ఆంటీ వచ్చి రొట్టెలు చేస్తా అనిందని, వచ్చి చేసిందనమాట. సో రొట్టెలు చూసారా ఎలా ఉన్నాయో, కొనుక్కొచ్చుకుంటే మనం రొట్టెలు ఎలా ఉంటాయో సేమ్ అదే ఫీలింగే అనిపించింది నాకు. ఇంకా మనం ఇంట్లో చేయించుకోవటం ఎందుకండి, కొనుక్కొచ్చుకుంటే సరిపోదు. అస్సలు నేను రొట్టెలు చేసిన అంటే ఎంత టేస్ట్గా చేసుకుంటా అంటే నేను అప్పుడు అనిపించింది ఎవరి మీద కూడా ఎప్పుడే కానీ మనం ఫుడ్ విషయంలో అయితే అస్సలు డిపెండ్ అవ్వకూడదు, మనమే చేసుకొని తినాలి అని చెప్పేసి. నేను రొట్టెలు ఇదే పిండితో నేను రొట్టెలు చేశానంటే అసలు మల్లె పువ్వుల్లాగా వస్తాయండి. కానీ ఆ ఆంటీ చేసింటే నిజంగా రొట్టెలు కొనుక్కొస్తే ఒక సైడ్ కాలి ఒక సైడ్ కాలకుండా ఉంటాయి చూడండి, సేమ్ అట్లే ఉన్నాయన్నమాట. నాకు అసలు నచ్చలేదు, బట్ వేస్ట్ చేయలేం కదా, పడేయలేం కదా. ఇంకా ఒక్కరోజు చేసింది నేను నెక్స్ట్ డేనే ఇంకా వద్దని చెప్పేసాను.
యాక్చువల్గా రొట్టెలు చేయడానికి ప్రాబ్లం ఏం లేదు, కానీ నాకు చెయ్యి బాగా నొప్పి వస్తుందన్నమాట రొట్టెలు చేస్తే. అందుకని చెప్పేసి సరే రొట్టెలకు ఒక్కటే ఎవరినైనా పిలుచుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి చెప్పాను అనమాట. కానీ తను చేసిన రొట్టెలను చూసిన తర్వాత నాకు వద్దనిపించింది. తర్వాత డ్రాప్ అవుట్ అయ్యాను. ఇంకా తినేసిన తర్వాత మనకి పార్సిల్ ఒకటి వచ్చిందండి. ఇది నా చిరకాల కోరిక అనమాట. నాకు చాలా సంవత్సరాల కిందటి నుంచి ఒక డ్రీమ్ ఇది. ఏంటి ఆ డ్రీమ్ అన్నది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో నేను మా ఇంట్లోకి తీసుకొచ్చేలోపు మొత్తం కరెంటు పోయిందండి, అందుకే ఈ మబ్బు. సో ఇది వచ్చేసి అమెజాన్లో తీసుకున్నానండి, మినీ ఓవెన్ అనమాట. నాకు నచ్చినటువంటి మినీ ఓవెన్. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను నేను ఇది తీసుకోవాలి అని చెప్పేసి, కానీ మనకు సొంత ఇల్లు లేదు, బాడిగింట్లో ఉంటాము. ఒక్కొక్క హౌస్లో ఒక్కొక్కసారి మనకి పెట్టుకోవడానికి ప్లేస్ లేదనుకోండి, ఊరికే పాడైపోతుంది, ఎందుకు సొంత ఇంట్లో ఉన్నప్పుడు తీసుకునొచ్చులే అని చెప్పేసి ఇన్ని రోజులు అనుకుంటూ వచ్చాను. అంతకు ముందుకేమో ఇప్పుడు ఎందుకులే, మన మట్టి మిద్దెలో బాగుండదు అని చెప్పేసి అప్పుడు అనుకున్నాను. కానీ ఈరోజు నా బడ్జెట్లో, నేను అనుకున్నటువంటి బడ్జెట్లో రావటం వల్ల తీసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా మాకు చాలా ఇబ్బందిగానే ఉంటుంది వంటింట్లో, కానీ ఇది ఎప్పుడూ చేసుకోకపోయినా కనీసం అవసరం ఉన్నప్పుడు పెట్టుకొని అవసరం తీరిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవచ్చు కదా అన్న థాట్తో తీసుకున్నాను అనమాట. మెయిన్ ఇది నేను తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, పండగలప్పుడు మనం భక్షాలు చేస్తాం కదండి. భక్షాలు ఆ రోజు వంట చేసి పూజ చేసి అందరికీ పెట్టి పనులన్నీ చేసుకొని తినాలి అంటే అలసిపోయినట్టుగా అవుతుంది, తినలేను నేనైతే అస్సలు తినలేను ఆ రోజు ఫుడ్. నెక్స్ట్ డే తిందాము అని చెప్పేసి చూస్తే చల్లగా అయిపోయి ఉంటాయి భక్షాలు. అవి తింటూ ఉంటే ఏదో అది తిన్న ఫీలింగ్ అనిపించదు అనమాట. సో కనీసం భక్షాలు వేడివేడిగా తిందామని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఆ భక్షాలు వేడి చేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి తెప్పించుకున్నాను అనమాట. ఇది నేను వాడతానో లేదో కూడా నాకు తెలియదు, కానీ నా డ్రీమ్ అయితే నేను ఫుల్ఫిల్ చేసేసుకున్నాను నిజంగా. దీని ప్రైస్ చెప్తే నిజంగా మీరు కూడా ఇప్పుడే అమెజాన్లోకి వెళ్ళి ఖచ్చితంగా ఆర్డర్ చేసుకుంటారండి. 1899 రూపీస్ మాత్రమే అనమాట. ఎంత బాగొచ్చిందంటే అసలు చాలా క్యూట్గా ముద్దుగా భలే ఉంది. నాకు ఇలా చిన్న చిన్న వస్తువులు అంటే చాలా చాలా ఇష్టం అనమాట. సూపర్గా ఉంది. నేను ఓపెన్ చేస్తూ ఉంటే నా కూతురు ఊరుకుండకుండా నేను చేస్తాను నేను చేస్తాను అని చెప్పి తను ఓపెన్ చేసి చూపిస్తుంది అనమాట. సో తనకి ఇలా ఏవైనా ఓపెన్ చేయడం ఇష్టం, అందుకని చెప్పేసి నేను చేస్తాను నేను చేస్తాను అని చెప్పేసి చేస్తుంటే తన ముచ్చట ఎందుకు కాదనాలి అని చెప్పేసి తనతోనే ఓపెన్ చేయించాను అనమాట. చూసారా ఎంత చిన్నగా ఉందో. మన పాతకాలంలో అవి ఏమంటారు రేడియోలు ఉంటాయి చూడండి, రేడియో సైజు ఉందండి అంతే.
చాలా బాగుందన్నమాట. సో ఒక చిన్న ఫ్యామిలీకి మస్తు అవుతుందండి, ఇది సరిపోతుందన్నమాట. ఇంకా దీన్ని వాడే ప్రాసెస్ గురించి అంటారా, నేను వాడిన తర్వాత చెప్తాను, ఓకేనా? ఎందుకంటే నేను కూడా ఇది ఫస్ట్ టైం తెప్పించుకున్నాను, నాకు కూడా పెద్ద ఐడియా లేదు. మీకు ఏమైనా ఐడియా ఉంటే ఓవెన్ ఎలా యూజ్ చేయాలన్నది ఖచ్చితంగా నాకు కామెంట్స్లో తెలియచేయండి, ఎందుకంటే నాకు తెలీదు. మీరు చెప్పారంటే మీరు చెప్పిన దాన్ని బట్టి నేను ఫాలో అవుతాను, ఓకేనా? సో దీంతో పాటు ఒకటి వచ్చేసి ఇలాంటిది ఒక ఏమంటారు కుకింగ్ చేసేటటువంటి ట్రే ఇచ్చారు. ఇంకొకటి వచ్చేసి ర్యాక్ ఇచ్చారనమాట. ఇంకొకటి వచ్చేసి వాటిని పట్టుకొని తీయటానికి ఒక పట్టకర ఇచ్చినారు. ఇవేనండి వచ్చేది. దీనితో పాటు ఇంకా ఏమైనా వస్తాయా అది కూడా నాకు కామెంట్ చేయండి, ఓకేనా? సో మొత్తానికైతే మా మినీ ఓవెన్ చాలా చాలా బాగుంది. 1899 రూపీస్కే ఉంది. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే అమెజాన్లోకి వెళ్ళి అగారో ఓవెన్ అని కొట్టారంటే వస్తుంది చూడండి, ఓకేనా? అలాగే నేను ఇది వాడిన తర్వాత కూడా నేను మీకు చూపిస్తాను. సో ఇక్కడ ఇది ఇచ్చారు కదా, ఎట్లా పట్టుకోవాలని చెప్పేసి చాలా ట్రై చేస్తున్నాం అనమాట. ఎందుకంటే అది పట్టుకోవడానికి రావట్లేదు, మాకు అర్థం కావట్లేదు ఎట్లా పట్టుకోవాలని చెప్పేసి తల్లి కూతుర్ల ఇద్దరం కలిసి ప్రయోగం చేసేసి మొత్తానికైతే కనుక్కున్నామన్నమాట. ఇంక ఈ ముచ్చట తీరిపోయిన వెంటనే తులసికి హెయిర్కి మొత్తం కూడా మెంతులు నానబెట్టి పెడుతున్నాను. ఈ మధ్య చాలా ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుందండి. చదువుకునే పిల్లలకి ఇంట్లో ఖచ్చితంగా ఇంటికి వచ్చినప్పుడు ఇలా మనం మెంతులు నానబెట్టి పెట్టినట్లయితే కనుక వాళ్ళకి హెయిర్ ఫాల్ కానివ్వండి, డాండ్రఫ్ కానివ్వండి. నా కూతురిది కొంచెం డ్రై హెయిర్ అనమాట, తనది ఊరికనే రఫ్ అయిపోతుంది. సో తనకి ఇలా పెట్టానంటే కనుక స్మూత్ అవుతుంది. అందుకని చెప్పేసి ఈ మధ్య ఎప్పుడు కూడా నేను పెడతానని అడుక్కుంటే పెట్టించుకునేది కాదు, కానీ ఇప్పుడు తనకు అర్థమవుతుంది అనమాట, హెయిర్ పోతూ ఉంటే ఆ బాధ ఎట్లుంటుంది అనేది తనకు తెలుస్తుంది. అందుకని చెప్పేసి పెట్టించుకుంటుంది. నేను పెడతానంటే వద్దంటే వద్దనేది భలే గొడవ మా ఇంట్లో. ఇట్లా హెన్నా అని అదే హెన్న అంటాం, మెంతులు కానీ లేదంటే మందారం ఆకు కానీ ఇలా ఏవైనా పెట్టాలి అంటే కనుక నాకు వాళ్ళ డాడీకి నా కూతురికి పెద్ద గొడవలు జరుగుతాయి అన్నమాట. ఆ రోజు నేనేమో పెట్టాలని ఆమె వద్దంటుంటే వాళ్ళ నాయన ఆమెను సపోర్ట్ చేసుకుంటా, కూతుర్ని సపోర్ట్ చేసుకుంటా భలే ఉంటుంది అనమాట మా ఇంట్లో. ఇంకా సరే ఈరోజు తనే ఇష్టంగా పెట్టించుకుంటుంది కదా అని చెప్పేసి తనకైతే మొత్తం అప్లై చేసేసాను. అవి కూడా మనం కుదుర్లకి బాగా పట్టేటట్టు పెట్టాలండి, అప్పుడే మనకి హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. పాయలు పాయలుగా తీస్తూ పట్టించినట్లయితే కనుక హెయిర్ ఫాల్ అన్నది చాలా వరకు తగ్గుతుంది, నేను నిజం చెప్తున్నాను. ఇంకా వీలైందంటే దాంట్లోనే మనము మందారం ఆకులు అలాగే అలోవెరా జెల్ ఇలా అవన్నీ కూడా మిక్స్ చేస్తే ఇంకా బాగుంటుంది. బట్ నేనైతే ఏమీ చేయలేదు, నైట్ నానబెట్టేశాను. మార్నింగ్ మిక్సీకి వేసి ఒక 1 అవర్ మళ్ళీ వాటర్ పోసి నానబెట్టాను అనమాట. తర్వాత పెట్టేశాను. ఇంక ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత తనకు పెట్టిన తర్వాత ఫిష్ ఫ్రై చేస్తున్నాను కదా, సో దానిలోకి వచ్చేసి పేస్ట్ తయారు చేసుకుంటున్నాను అనమాట. సో కొంచెం కొబ్బరి, వెల్లిపాయలు, అలాగే కారం, ఉప్పు, ఇంతే, ఏమీ వేయలేదండి ఇందులో. ఇవి వేసి బాగా ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ టైప్లో. ఈ కొబ్బరి వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. సో అంతా ఇలా చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకొని దీంట్లోకి మనము ఫిష్ని వేయించి పక్కన పెట్టుకోవాలి. దానికన్నా ముందు అగారోది నేను అది మిక్సర్ జార్ తీసుకున్నాను కదండి. ఇది జ్యూసర్ జార్ అనుకుంటా, మిక్సర్ జార్ కాదు. ఇది వచ్చేసి మనం బ్లేడ్ ఇలా నీట్గా తీసేసి క్లీన్ చేసి పెట్టుకోవచ్చండి. ఇలా తీసి పెట్టుకున్న తర్వాత మనం తూడ్చి పెట్టుకున్నట్లయితే కనుక చాలా బాగుంటుంది. మామూలుగా మిక్సర్ గ్రైండర్స్కి అయితే ఇలా ఉండదు ఈ ఆప్షన్, దీనికి అలా కాదు. జస్ట్ మనం ఇలా ప్రెస్ చేసామంటే వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకా నేనైతే ఫిష్ని కూడా బాగా ఫ్రై చేసి పెట్టుకున్నాను, ఇలా రెడ్ కలర్ వచ్చేలాగా. చాలా తొందరగానే అయిపోయిందండి. కాకపోతే ఏమంటే మనం ఆయిల్ తక్కువలో వేసి వేయించామంటే చాలా టైం టేకింగ్ పడుతుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నామంటే కనుక తొందరగా అయిపోతుంది అనమాట. సో నేను ఇవన్నీ కూడా ఒక కుండలోకి తీసేసుకొని ఫిష్ని ఫస్ట్ వేయించి ఒక కుండలోకి తీసుకున్నాను. తర్వాత నేను మిక్సీకి వేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేడి వేడి నూనె దానిపైన వేసి ఆ పేస్ట్ని మళ్ళీ నేను ఇలా ముక్కలకి పట్టేస్తున్నాను అనమాట. ఇలా పట్టించడం వల్ల ఏంటంటే మనకి ముక్క అన్నది చప్పదనం పోయి మంచిగా ఉప్పు కారం పట్టుకుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. సో ఇంకా తులసి వచ్చేసి స్నానం అయితే చేసిందనమాట. సో ఇప్పుడు చూపిస్తాను చూడండి తన హెయిర్. తన హెయిర్ చాలా అంటే చాలా రఫ్గా ఉంటుంది. ఇది పెట్టడం వల్ల ఎంత స్మూత్గా ఉందంటే అసలు అంత స్మూత్గా ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా అది ఏమంటారు మెంతులది పొడి ఉంటుంది కదండి, సో ఆ పొడి ఉందన్నమాట. ఆ పొడి పోవడానికి ఇది ఇస్తూ ఉన్నాను. మీరు ఏదైనా రఫ్ హెయిర్ ఉంటే కనుక తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగా వర్కౌట్ అవుతుంది, మీకు నచ్చి తీరుతుంది. సో మా తులసికి అయితే మాత్రం మంచి రిజల్ట్ అయితే కనిపించింది, అందుకే నేను మీతో కూడా షేర్ చేస్తున్నాను. నేను కూడా చిన్నప్పుడు చాలా పెట్టుకునేదాన్ని, ఈ మధ్య బాగా అన్నీ బద్ధకం అయిపోయినాయిలేండి. ఏమి అసలు హెయిర్కి ఏమి కూడా నేను పోషణ చేయట్లేదు అనమాట. సో చెయ్యాలి, ట్రై చేద్దాం మనం కూడా. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.